Hi friends, welcome to my channel. Manoj Meena నగలు అమ్మేశాడని నిజాన్ని బయటపెట్టిన కామాక్షి, ప్రభావతి చంప పగలగొట్టిన సుశీల, అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రభావతి ఇచ్చిన నగల్ని తీసుకొని మీనా బాలు ఇద్దరూ కూడా బంగారపు షాపుకైతే వెళ్తారు. వెళ్ళిన తరువాత చైన్లు చూపించండి అని మీనా అయితే వాళ్ళని అడుగుతూ ఉంటుంది. ఇది నాకు తెలిసిన కొట్టే, వీళ్ళు షాపు ఇంకో చోటు ఉంది కదా, అక్కడ నేను పూలిస్తూ ఉంటాను అని మీనా అయితే చెప్తుంది. అదే విషయం షాప్ అతనికి కూడా చెప్పడంతో ఆయన మా బావేనండి, మేమిద్దరం బావా బామర్దిం అని అంటూ ఉంటాడు. అయితే మీరు వాళ్ళు బాగానే మాట్లాడుకుంటున్నారు కదా అని బాలు అయితే అతన్ని అడుగుతూ ఉంటాడు. లేదండి, మేము బాగానే మాట్లాడుకుంటున్నాము, ఎందుకు అలా అడిగారు అని అంటూ ఉంటే, ఈ మధ్యకాలంలో ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో తెలియడం లేదు. మీరు ఒకవేళ మీ బావ మీద కోపంతో మళ్ళీ మాకు నగల విషయంలో ఏదన్నా తేడా చేస్తారేమో అని బాలు అయితే ముఖం మీదే అడిగేస్తాడు. అప్పుడు ఇక బాలు అలా ముఖం మీదే అడిగేయడంతో అంటూ ఉంటుంది మీనా, ఏంటండి ఎక్కడికి వచ్చినా ఎవరు అందరి మీద మీకు అనుమానమేనా అంటూ బాలు నోరు మూయిస్తుంది మీనా. ఎన్ని సవర్లో మీకు చైన్ కావాలండి అని షాప్ అతను అయితే అడుగుతూ ఉంటాడు బాలుని. ఒక 10-15 సవర్లు చూపించండి అని అంటూ బాలు ఎటకారంగా మాట్లాడతాడు. అప్పుడే షాప్ అతనితో మీనా అయితే ఇప్పుడు తక్కువ బంగారంలోనే ఇప్పుడు మోడల్స్ చూపించండి అని అడుగుతూ ఉంటుంది. ఇవి చూడండి మేడం, ఇవి 2 సవర్లన్నర, 2 లక్షలన్నర అవుతుంది అంటూ చెప్పుకొస్తూ ఉంటాడు షాప్ అతనైతే. అప్పుడే ఇక ఆ చైన్ అన్నీ కూడా చూస్తూ ఉంటారు. ఇక చైన్ అయితే మీనా మెడలో పెట్టబోతూ ఉంటాడు బాలు. ఇదేంటండి నాకేంటి, మా అమ్మమ్మ గారికి కదా అని అంటూ ఉంటుంది మీనా. అప్పుడే ఇక షీలా డార్లింగ్ నువ్వు ఒకేలాగా నువ్వు వేసుకుంటే షీలా డార్లింగ్ కూడా అది నప్పినట్టే ఉంటుందిలే అని బాలు అయితే చెప్తూ ఉంటాడు. మా పాత నగలు ఇచ్చేసి ఇవి తీసుకుంటాము అని అంటూ ఉంటుంది మీనా. అప్పుడు ఇక బాలు అయితే ఆ నగల్ని తీసి షాప్ అతనికైతే ఇస్తాడు. ఇచ్చిన తర్వాత వీటిని మెజర్మెంట్ చేసుకునిరా అంటూ అక్కడ పనిచేసే అతనికి షాపు ఓనర్ ఇవ్వడంతో అతను లోపలికి వెళ్తాడు. తర్వాత మీనా బాలుకి కాఫీ అయితే తీసుకొని వస్తారు. కాఫీ ఏంటి ఇంత చండాలంగా ఉంది అంటూ ఇక బాలు అయితే వాళ్ళని అవమానిస్తూ ఉంటాడు. అప్పుడు ఇక బాలు అలా అవమానిస్తూ ఉండంగానే, ఏరా కాఫీ మంచిగా తీసుకురావాలని తెలీదా, సార్కి కోపం వస్తుంది అంటూ షాపు ఓనర్ కాఫీ తీసుకొచ్చిన అబ్బాయిని తిడుతూ ఉంటాడు. తరువాత ఇక నగలను అసలు అవి బంగారపు నగలు అవి మెజర్మెంట్స్ వేయడానికి వెళ్ళిన అతను బయటికి వచ్చి అంటూ ఉంటాడు, సార్ ఇవి గిల్ట్ నగలు సార్, కలరింగ్ నగలు అని అంటూ ఉంటాడు అతనైతే. అప్పుడు అది విని, ఏంటి మమ్మల్ని మోసం చేసి మాకు నకిలీ బంగారం అంటగట్టాలనుకుంటున్నారా మీరు? మీ మాట తీరు చూస్తుంటే పెద్ద దొంగల్లాగే నాకు ముందు నుంచి అనుమానంగానే ఉంది, అనుమానించినట్టే నిజమయ్యింది అని అంటూ ఉంటాడు షాప్ అతను.
ఆ మాట విని బాలు మీనా ఇద్దరూ కూడా షాక్ అయిపోతూ, అవి బంగారపు నగలే సార్, గిల్టు నగలు ఎలా అవుతాయి అని అడుగుతూ ఉంటారు. ఏంటమ్మా అంటే నేను మోసం చేశాననా నీ ఉద్దేశం అని అంటూ ఉంటాడు షాపు ఓనర్ అయితే. మీరే కదా లోపలికి తీసుకువెళ్ళి ఏదో తిమ్మిడి బొమ్మిడి చేసి మా నగల్ని మార్చేసినట్టున్నారు అని అంటూ ఉంటాడు బాలు. అప్పుడు ఇక షాపు ఓనర్కి కోపం వచ్చి, ఏంటయ్యా మార్చేసేది, నీ కళ్ళ ముందే కదా తీసుకువెళ్ళాము, అయినా ఇప్పటికిప్పుడు నువ్వు తీసుకొచ్చిన నగల్ని మేము ఎలా మార్చేస్తాం చెప్పు, ఇప్పుడు ఈ డిజైన్స్ వెంటనే ఎలా అయిపోతాయి, మీ కళ్ళ ముందే కదా మా వాడు తీసుకువెళ్ళి తీసుకువచ్చాడు అని షాపు ఓనర్ అయితే అడుగుతూ ఉంటాడు. అప్పుడు ఇక అది అర్థం చేసుకున్న మీనా అయితే, మీరు ఆగండి, వాళ్ళు చెప్పింది కూడా కరెక్టే కదా, మన కళ్ళ ముందే కదా, మనం ఇప్పుడే కదా ఈ నగల్ని తీసుకొచ్చాము, ఇప్పటికిప్పుడు వాళ్ళు నకిలీ నగలు ఎలా తయారు చేసిస్తారు అని అంటూ ఉంటుంది. సార్ ఎక్కడో ఏదో పొరపాటు జరిగింది అని అంటూ ఉంటుంది మీనా. పొరపాటు లేదు ఏమీ లేదు, దొంగ బంగారం తీసుకువచ్చినట్టు మీరు ఇప్పుడు దొంగ నకిలీ కూడా తీసుకువచ్చి మమ్మల్ని మోసం చేయాలని చూస్తున్నారా? మీరు నిజంగా దొంగలే అయ్యుంటారు, రే వెంటనే పోలీసులకి ఫోన్ చేయరా అని ఓనర్ అయితే అంటూ ఉంటే అప్పుడే బాలు అతనితో గొడవ పెట్టుకుంటూ ఉంటాడు. ఇంతలో షాపు ఓనర్ బావ అయితే అక్కడికి వస్తాడు. అమ్మ మీనా, నువ్వేంటి ఇక్కడున్నావు, ఏమన్నా కొనుక్కోవడానికి వచ్చారా అని అడుగుతూ ఉంటే షాపు ఓనర్ అంటూ ఉంటాడు, బావా వీళ్ళు నకిలీ నగలు తీసుకువచ్చి నా దగ్గర బంగారపు చైను కొనుక్కోవాలని నీకుంటున్నారు, వీళ్ళని చూస్తుంటే మహా దొంగల్లా ఉన్నారు అని అంటూ ఉంటే, సార్ ఏం లేదు సార్, వాళ్లే మాకు నకిలీ నగలు ఇచ్చారు అని అంటూ ఉంటాడు బాలు. అప్పుడు ఇక అతనైతే, మా బామర్ది అలాంటి వాడు కాదు, ఏంటమ్మా మీనా ఇదంతా, మీ దగ్గరే నగలు ఎక్కడో మిస్ అయిపోయి ఉంటే ఒకసారి చూసుకోండి అని అంటూ ఉంటాడు అతను. అలాగా మెల్లగా చెప్తావేంటి, అలా మెల్లగా చెప్పకూడదు, మెల్లగా చెప్తే వీళ్ళు వినిపించుకునే రకంలా లేరు, ఇప్పుడే పోలీసులకి ఫోన్ చేస్తాను అని షాపు ఓనర్ అయితే కోపంతో రగిలిపోతూ ఉంటాడు. అప్పుడు ఇక అంటూ ఉంటాడు. ఇంకొక ఓనర్ వచ్చాడు కదా, అతనైతే వీళ్ళు చాలా మంచివాళ్ళు, ఎక్కడో ఏదో పొరపాటు జరిగింది, చూడమ్మా మీనా, ఆ పొరపాటు ఎక్కడ జరిగిందో సరిచేసుకో, ఇంకోసారి ఇలా జరగకుండా చూసుకో అని అతనైతే మందలిస్తాడు మీనాని. బాలు మీనా ఇద్దరు కారులో ఇంటికైతే బయలుదేరుతారు. అసలు నకిలీ నగలు ఎలా అయిపోయినాయి మీనా, నగలు ఎలా మారిపోయాయి అని అంటూ ఉంటే, షాపులో అయితే ఏమీ జరగలేదండి, ఇంటి దగ్గర వాళ్ళే ఏదో చేస్తుంటారు అని అంటూ ఉంటుంది మీనా. అప్పుడే ఇక బాలు కూడా, మన ఇంట్లో ఇలాంటి పనులు చేసేవాడు ఆ మనోజ్ గాడు ఒక్కడే, ఆ మనోజ్ గాడే ఇలాంటి పనులు చేస్తూ ఉంటాడు, వెళ్ళి వాడిని షాపుకు వెళ్ళి నాలుగు తగిలిస్తాను అని అంటూ ఉంటాడు బాలు. నిజ నిజాలు తెలియకుండా మీరు అలా దూకుడుగా ప్రవర్తించకండి. అలాగే అమ్మమ్మ గారు పుట్టినరోజు సెలబ్రేషన్ చేసుకోవాలని ఎంతో సంతోషంగా మన ఊరికి ఇంటికి అయితే వస్తున్నారు. ఇప్పుడు మనం ఇలా గొడవలు పడుతూ మీరేమో వెళ్ళి మనోజ్ని కొట్టి ఇలా పెద్ద గొడవ చేసే కన్నా అమ్మమ్మ గారు వెళ్ళాక ఈ విషయాన్ని మనం మాట్లాడుకుందాము అని అంటూ ఉంటుంది మీనా. అంటే అప్పటి వరకు ఈ దొంగ నగల గురించి మన దగ్గరే చెట్టుకుందామంటావా అని అంటూ ఉంటాడు బాలు. అయితే తప్పదండి, మనం ఇంటి బాధ్యతని తీసుకున్నప్పుడు ఇంటి పరువు గురించి వాళ్ళ సంతోషం గురించి కూడా మనం ఆలోచించాలి. బామ్మగారు 75వ పుట్టినరోజుని మనం సెలబ్రేషన్ చేస్తున్నామని ఇక్కడికి వస్తున్నారు. ఆవిడకి ఈ విషయాలు తెలిస్తే చాలా బాధపడుతుంది. ఆవిడ పుట్టినరోజు అయిపోయిన తర్వాతే మనం ఇంట్లో వాళ్ళకి విషయం చెప్దాము అని అంటూ ఉంటుంది మీనా. అప్పుడు ఇక బాలు మీనా ఇద్దరూ కూడా ఇంటికైతే వస్తారు. ఈలోపు బెలూన్స్ అన్నీ కూడా ఊది సుశీల బర్త్డేకి అన్ని సెలబ్రేషన్కి చేస్తూ ఉంటారు. అప్పుడు ఇక అంటూ ఉంటుంది రోహిణి, ఇంకెన్ని బెలూన్స్ ఊదాలత్తయ్య అని అంటూ ఉంటుంది ప్రభావతి. ప్రభావతి నువ్వు కూడా ఖాళీగా నుంచున్నావేంటి, ఈ పని చెయ్యి ఏదో ఒకటి అని అంటూ ఉంటాడు సత్యం. చూస్తున్నాను కదండి, వీళ్ళందరూ చేస్తున్నారు కదా అని ప్రభావతి చెప్తూ ఉంటుంది. ఏంటి నాన్న, అమ్మ పని నుంచొని చూస్తాం కదా, నువ్వేంటి అలా మాట్లాడుతున్నావు అని అంటూ ఉంటాడు రవి. మీనా ఉంటే చకచకా పనులు అయిపోయాయి, మీనా లేకపోయేసరికి ఎక్కడ పనులు అక్కడే ఉన్నాయి అని అంటూ ఉంటుంది శృతి. అప్పుడే ఇక ఆ మాట విని, అవును ఆవిడ గారు మొగుడుతో ఊరేగడానికి వెళ్ళింది కదా అని ప్రభావతి అనంగానే, నోర్మొయ్, ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అంటూ సత్యమైతే ప్రభావతితో అంటూ ఉంటాడు. మరి పనుందని తెలుసు కదా, మీ అమ్మగారు పుట్టినరోజుని బాగా సెలబ్రేషన్ చేయమని చెప్పి తనే కదా సలహా ఇచ్చింది, మరి తనే మాత్రం పని ఎగ్గొట్టి వెళ్ళడం ఏంటి అని ప్రభావతి అంటూ ఉంటే ఈలోగా మీనా బాలు కారు అయితే వస్తుంది. అప్పుడే బాలు చాలా స్పీడ్గా కోపంగా కారులో నుంచి కిందకి దిగి లోపలికి వెళ్ళబోతూ ఉంటాడు. అలా వెళ్ళబోతూ ఉండగా మీనా అయితే ఇక బాలుని ఆపుతుంది. నేను చెప్పాను కదా, మీరు కోపాన్ని మాత్రం అస్సలు కూడా చూపించొద్దని, మీరు మాత్రం కోపాన్ని చూపించడానికి వీల్లేదు అని అంటూ ఉంటుంది మీనా. అప్పుడు ఇక బాలు అయితే ఇంత మోసాన్ని నేను తట్టుకోలేకపోతున్నాను మీనా అని అంటూ ఉంటాడు బాలు. తప్పదండి, కానీ ఇప్పుడు అమ్మమ్మ గారి ఆనందమే మనకి ముఖ్యం అని అంటూ ఉంటుంది మీనా. అయితే మీనా అలా అన్న తర్వాత బాలు లోపలికైతే వెళ్తాడు. వెళ్ళాక బాలు మీనా ఇద్దరిని చూసి వణికిపోతూ ఉంటారు మనోజ్ ప్రభావతి ఇద్దరు కూడా. అప్పుడే ఇక బాలు చాలా కోపంగా లోపలికి వస్తాడు. లోపలికి వచ్చాక అప్పుడే ఇక బాలు అని మీనాని ప్రభావతి అంటూ ఉంటుంది, ఇంతసేపు ఎక్కడికి వెళ్ళారు అని నిలదీస్తుంది. అలా నిలదీయంగానే అప్పుడే ఇంకా ఎక్కడికి వెళ్ళామా అని అంటూ గట్టిగా అంటాడు బాలు. బాలు గట్టిగాని అనేసరికి మీనా బాలుకి బెలూన్ ఇచ్చేది ఊదండి మీరు ముందు అని అంటూ ఉంటుంది మీనా. అప్పుడే బాలు అయితే కోపంగా బెలూన్ ఊది పగలగొట్టేస్తాడు. ఏమైందిరా నీకు, వెళ్ళేటప్పుడు బాగానే ఉన్నావు కదా, వచ్చేసరికి అలా ఉన్నావేంటి అని సత్యం అడుగుతూ ఉంటాడు. ఏం లేదులే మావయ్య, అక్కడ ఒక గొడవ జరిగింది, ఏముంది బయటికి వెళ్తే ఏదో ఒకటి కదా అని అంటూ ఉంటుంది మీనా. అలా మీనా అన్న తర్వాత అప్పుడే ఇక ఏమైందిరా అని అడుగుతూ ఉంటాడు. ఏం లేదులే నాన్న, మామూలుగా షీలా డార్లింగ్కి నేను ఏదో కొందామని వెళ్ళాను కదా, వస్తువు అక్కడ లేదు అని అంటూ ఉంటాడు బాలు అయితే. అప్పుడే ఇక బాలు అన్న మాటలకి ప్రభావతి, వీడు నగల గురించి వీడికి నిజం తెలీదు, తెలిస్తే వీడు ఇలా ఉండడే, వీడికి నగలు గిల్టీ అని తెలియకపోవడమే మంచిదైంది అని ప్రభావతి అనుకుంటూ ఉంటుంది. తరువాత ఇక సుశీల అయితే ఇంటికి వస్తుంది. సుశీల ఇంటికి వస్తుందని మీనా హారతి ఇవ్వడానికి హారతి పళ్ళాన్ని రెడీ చేసి బయటికి వస్తూ ఉంటే, ఏంటి ఆవిడ గారు వచ్చేసరికి ఇంటిల్లు చాకిరి నేనే చేసేసానని బిల్డప్ ఇచ్చి ఆవిడ దగ్గర మార్కులు కొట్టేసి నన్ను లోకుగా చూడాలని తక్కువగా చూడాలని అనుకుంటున్నావు కదా, కానీ ఇప్పుడు మాత్రం ఈ హారతి నువ్వు ఇవ్వడానికి లేదు. ఈ హారతి ఇచ్చేది ఎవరో కాదు, శృతి రోహిణి ఇద్దరూ కూడా ఇస్తారు, నువ్వు ఇవ్వాల్సిన అవసరం లేదు అని అంటూ ఉంటుంది ప్రభావతి. నువ్వు అసలు ఆవిడ ఎదురుగానే రాకు, లోపలే ఉండు అని అనగానే సరే అత్తయ్య మీ ఇష్టం అని అంటూ ఉంటుంది మీనా. అదేంటా ఆంటీ అలా మాట్లాడుతున్నారు, ఇంటిడి చాకరీ మరి మీనా కాకుండా నేను రోహిణి మీరు చేస్తున్నారా అని శృతి అయితే అడుగుతూ ఉంటుంది. పనులన్నీ చేస్తున్నట్టు బిల్డప్ ఇస్తుందంటున్నారేంటి, ఈ పనులు మీరు చేసినట్టు బిల్డప్ గాని కొడతారా ఏంటి అమ్మమ్మ గారి దగ్గర అని శృతి అడిగేస్తుంది. అప్పుడే ఇక ఈ శృతి ఒకద్ది, దీనికి తానా అంటే తందానా అంటూ మీనాని సపోర్ట్ చేస్తూనే ఉంది అని అనుకుంటూ ఉంటుంది ప్రభావతి. ఇంతలో కారు రావడంతో ముగ్గురు కూడా బయటికి వస్తారు. వచ్చిన తర్వాత అప్పుడే అమ్మ మీ రోహిణి శృతి మీరిద్దరూ కూడా అమ్మమ్మకి హారతి ఇవ్వండి అని అంటూ ఉంటుంది ప్రభావతి అయితే. ఇక ప్రభావతి మాటకి అప్పుడే ఇంకా అదేంటి వీళ్ళిద్దరిస్తున్నారు, మీనా ఎక్కడా అని అడుగుతూ ఉంటుంది సుశీల. మీనా లోపలుందిలేండి అని అంటూ ఉంటే, చూడు షీలా డార్లింగ్, ఈ హారతి పళ్ళు మొత్తం సిద్ధం చేసింది మీనానే, దారిలోనే ఎవరో కాపలా కాసి ఆ ప్లేటుని లాక్కున్నట్టున్నారు అని అంటూ ఉంటాడు బాలు అయితే. నాకు ఆ మాత్రం తెలియదేంట్రా, మీనా నన్ను చూడంగానే పరిగెత్తుకుంటూ బయటికి వస్తుందని. మీనా అన్నీ చేస్తుంటే పై పైన షోయింగ్లు చేస్తూ ఉంటారు కదా వీళ్ళ ముగ్గురు కూడా అని అంటూ ఉంటుంది సుశీల. కరెక్ట్గా చేశారమ్మా చెప్పారమ్మమ్మ అని శృతి అయితే అంటుంది. నీలో నాకు నచ్చేది ఇదే శృతి, నువ్వు ఉన్నది ఉన్నట్టుగా కుండ బద్దలు కొట్టినట్టు మాట్లాడతావు. ఎదుటి వాళ్ళని నువ్వు అర్థం చేసుకోవట్లేదు అనుకుంటాను, కానీ నీది కల్మషం లేని స్వార్థం లేని మనసు అని అంటూ ఉంటుంది సుశీల. నీలాంటి దానికి దేవుడు ఎప్పుడూ కూడా మంచే చేస్తాడు. ఒకళ్ళ మీద పడి ఏడ్చి అలాగే ఒకళ్ళ కష్టాన్ని గుర్తించకపోతే ఎప్పుడూ కూడా వాళ్ళు అక్కడే ఉంటారు తప్ప ఎదిగేది అనేది ఉండదు. స్వార్థంతో ఆలోచిస్తే అక్కడే ఉండిపోతాం తప్ప ఎప్పుడూ కూడా పైకి రాము అని అంటూ ఉంటుంది సుశీల. ఆ మాట విని రోహిణి, ప్రభావతి ఇద్దరు ఒకరి ముఖాలు ఒకరిని చూసుకుంటూ ఉంటారు. ఇదంతా ఇలా జరుగుతూ ఉండగానే, అమ్మ మీనా, నాకు తెలుసమ్మా, నువ్వు బయటికి రాకపోవడానికి కారణం ఇక్కడ నిన్ను ఒక దుష్టశక్తి ఆపిందని నేను అర్థం చేసుకోగలను అని అంటూ ఉంటుంది ప్రభావతి. అయితే అప్పుడే ఏంటత్తయ్య అంటే దుష్టశక్తిని నేనేనా అని అనగానే, గుమ్మడికాయల దొంగ అంటే భుజాలను తడుముకున్నట్టు నువ్వెందుకే ఊరికనే గింజుకుంటున్నావు అని అంటూ ఉంటుంది ప్రభావతితో సుశీల. అయితే తరువాత ఇక బర్త్డేకి కామాక్షిని అందరినీ కూడా పిలుస్తారు. పిలిచిన తర్వాత అప్పుడే కామాక్షి కూడా వస్తుంది. ఇక వచ్చాక అందరూ కూడా పార్టీకి అయితే సిద్ధమవుతారు. కేకు కట్ చేసి సుశీల అయితే అందరికీ పెడుతుంది. మీనా బాలుకి కూడా పెడుతుంది. పెట్టిన తర్వాత అప్పుడే ఇక మీనాతో ప్రభావతి ఇలా అంటూ ఉంటుంది, ఏమే అసలు నిన్ను ఇక్కడ ఉండొద్దని చెప్పాను కదా, మా అత్తగారి ముందు నన్ను లోకు చేయాలని చూస్తున్నావా, లోపలికి పో అని అంటూ ఉంటుంది సుశీల. అయితే అప్పుడే ఇంకా అందరూ కూడా సుశీలకి గిఫ్ట్లు ఇస్తూ ఉంటారు. అలా కాస్ట్లీ గిఫ్ట్లు ఇవ్వడంతో అది చూసి ఇక బాలు అంత కాస్ట్లీ గిఫ్ట్ ఏమి ఇవ్వలేడులే అని అంటూ దెప్పి పొడుస్తుంది ప్రభావతి. అప్పుడే ఇక మీనా అయితే కాస్ట్లీ గిఫ్ట్ కొనాలని వెళ్ళారత్తయ్య, కానీ అక్కడ ఒకటి జరిగిందిలేండి అని అంటూ మీనా అయితే నోరు విప్పుతుంది. ఏం జరిగిందమ్మా అని సత్యం అడుగుతూ ఉంటాడు. వద్దులేండి మావయ్య, తర్వాత చెప్తాను అని అంటూ ఉంటుంది మీనా. లేదమ్మా, వచ్చిన దగ్గర నుంచి వీడేమో తేడాగా కనిపిస్తున్నాడు, వీడి ముఖంలో చిరునవ్వు లేదు, ఏమీ లేదు, అసలు ఏం జరిగిందమ్మా అని అడుగుతూ ఉంటాడు సత్యం. ఏం లేదు అని అంటూ ఉంటుంది మీనా. ఏం లేదని మీనా చెప్తుంది కదా, మళ్ళీ పదే పదే అలాగే అడుగుతారేంటి అని ప్రభావతి అంటూ ఉంటుంది. అప్పుడే ఇక ఏం జరిగిందో ముందు నువ్వు చెప్పమ్మా అని అంటూ ఉంటుంది సుశీల. షీలా డార్లింగ్, నీ పుట్టినరోజుకి మీనా నగలు తాకట్టు పెట్టి చేంజ్ చేయిద్దామని చెప్పి షాపుకు వెళ్ళాను. అక్కడ అవి గిల్ట్ నగలని తేలాయి. ఈ మనోజ్ గాడే మింగేసుంటాడు అని అంటూ ఉంటాడు బాలు అయితే. అప్పుడే రోహిణి అయితే, నోరుముయ్ బాలు, ఏమనుకుంటున్నావు నువ్వు? మీనా నగలు తీసుకోవాల్సిన దుస్థితిలో మనోజ్ లేడు. మనోజ్కి ఎంత ఆదాయం వచ్చిందో మొన్న చెప్పాను కదా. పైపెచ్చు మీనా నగల కోసం ఎందుకు ఆశపడతాడు? మీనా నగలు ముట్టుకోవడానికి కూడా ఇష్టం ఉండదు మనోజ్కి అని అంటూ ఉంటుంది రోహిణి. ఆ గిల్ట్ నగలు అయ్యాయని చెప్పారే, మీరే ఆ నగల్ని తీసుకువెళ్ళి బయట అమ్మేసుకొని అలాంటివే చేయించుకొని వచ్చి గిల్టు నగలని అబద్ధం చెప్తున్నారు. ఆ నిందని మనోజ్ మీద వెయ్యాలని చూస్తున్నారా? ఇన్ని రోజులు మనోజ్కి సంపాదన లేదు కాబట్టి తను ఇలాంటి పనులు చేశారంటే ఎవరైనా నమ్ముతారు. కానీ ఇప్పుడు మనోజ్ బిజినెస్ మ్యాన్ అని అంటూ ఉంటుంది రోహిణి. నువ్వే ఆ డబ్బుల్ని ఏ మీ తమ్ముడికో మీ అమ్మకో ఇచ్చుంటావు అని ప్రభావతి కూడా మీనానే అంటూ ఉంటుంది. అప్పుడే నేను చెప్పానా మీనా, ఆ రోజే ఇంటికి వచ్చిన వెంటనే అడుగుదామంటే నువ్వు నన్ను ఆపావు. వీళ్ళు చూసావా నీ పుట్టింటికి దారపోసావంటున్నారు అని అంటూ ఉంటాడు బాలు. ఇక చాలు ఆపరా నాటకాలు, మీ మొగుడు పెళ్ళం భలే నాటకాలు నేర్చారు అని అంటూ మనోజ్ కూడా అవమానిస్తూ ఉంటాడు. అప్పుడే ఇక అనుకోకుండా కామాక్షి అయితే, అదేంటోదినా అవి గిల్టు నగలు తాకట్టు పెట్టుకోవడానికి కాదని అన్నావు కదా, మరి ఆ గిల్టు నగలని వీళ్ళు తొందరగానే కనిపెట్టేశారే అని కామాక్షి నోరు జారిపోతుంది. ఇక దాంతో ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటారు అందరూ కూడా. ఇక బాలు అయితే, అవి గిల్టు నగలు అని నీకెలా తెలుసత్తా అని అంటూ ఉంటాడు బాలు. అయ్యో కంగారులో నోరు జారేశానే, ఇప్పుడు ఏం చెప్పాలి, నాకేం తెలీదురా, నేను వస్తాను, నాకు పనుంది, చీటీ పాటకి టైం అయింది అని అంటూ ఉంటుంది కామాక్షి. చీటీ పాట లేదు ఏమీ లేదు, నువ్వన్న మాట ఏంటో ఇప్పుడు తేలాల్సిందే అని అంటూ ఉంటాడు బాలు. రే నన్ను ఎందుకురా ఇరికిస్తావు అని అంటూ ఉంటుంది కామాక్షి. చెప్తావా లేదా మామని పిలిపించమంటావా అని అంటూ ఉంటాడు బాలు. బాలు అలా అన్న తరువాత అప్పుడే కామాక్షి అయితే, రే నువ్వు అనుమానించినట్టే ఈ మనోజుగాడే మీనా నగల్ని మింగేశాడ్రా. వీడికి ఫర్నిచర్ షాపులో 4 లక్షలు ఖరీదవ్వలేదో వాళ్ళు మోసం చేసి ఫర్నిచర్ తీసుకువెళ్ళిపోయారు. అది తీసుకొచ్చి మీ అమ్మకి చెప్పాడు. పాపం తన భార్య ముందు తను లోకు అయిపోతాడేమో అని భయంతో ఇక రోహిణి ఎక్కడ వదిలేసి వెళ్ళిపోతుందేమో అని మీ అమ్మ భయపడి మీనా నగల్ని ఇచ్చింది. వాణ్ణి తాకట్టు పెట్టమంటే వాడు ఏకంగా అమ్మేశాడు. ఇప్పుడు మీరు నగలు అడిగేసరికి ఏం చెయ్యాలో తోచక గిల్ట్ నగల్ని చేయించుకొచ్చి అక్కడ పెట్టారా అని అంటూ ఉంటుంది కామాక్షి అయితే. ఇక కామాక్షి అన్న మాటకి ఒక్కసారి ప్రభావతి మనోజ్ షాక్ అయిపోతూ ఉంటారు. ఇప్పుడు మాట్లాడు రోహిణి, ఎవరు ఆ నగల్ని కొట్టేసింది అని అంటూ ఉంటుంది మీనా. నోరు జారేటప్పుడు నిజమో అబద్ధమో తెలుసుకో. నా భర్త కోపిష్టి, కోపంగా మాట్లాడొచ్చు, కానీ తన మాటలో నిజాయితీ ఉంది, నీ మొగుడు మాటలోనే నిజాయితీ లేదు అని అంటూ ఉంటే అప్పుడే ఇక సుశీల అయితే, నువ్వు మొత్తానికి మీనా నగల విషయంలో మీనాని ఇంత అవమానించావే, అసలు నీకొక క్యారెక్టర్ ఉందా? నీ ఇంట్లో ఉన్న నగల్ని నువ్వే కొట్టేస్తావా? నీకు అసలు సిగ్గుందా అంటూ ప్రభావతి అయితే ప్రభావతిని సుశీల చంప పగలగొడుతుంది. అప్పుడే ఇక అది చూసి సత్యమైతే, అమ్మా ఎందుకమ్మా దాన్ని కొడుతున్నావు అని అంటూ ఉంటే, రే ఇంత జరిగినా కూడా నీ భార్యని నువ్వు ఒక్క మాట కూడా అనవరా? నీ చేతకాని తనమే ఈరోజు ఇక్కడికి దాన్ని తీసుకువచ్చింది. ఏం చేసినా సరే ఏదో ఒక రకంగా నిన్ను బురుడి కొట్టే చచ్చల్నే అని ఇన్ని రోజులు నిన్ను మోసం చేస్తూ వచ్చిందిరా అని అంటూ ఉంటే, నేను కొట్టొద్దంది దానికి నొప్పి తగులుద్దని కాదమ్మా, నువ్వు కొట్టేటప్పుడు నీ చెయ్యి దాన్ని తాకుద్ది. ఇలాంటి పాపాలు చేసే వాళ్ళని తాకావనుకో ఆ పాపాలు నీకే చుట్టుకుంటాయి అని అంటూ సత్యమైతే ప్రభావతికి షాకిస్తాడు. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్.